ನೀಪ್ಪ ಇವ ಬಂಗಾರ ಪಾಲ್ಗಾರು ಬಂಗಾರ ಬಜಾರ್ ಬಾ ವರ್ಸ್ ಮಾನ್ವಾಲ್ಫ್ ತಿನ್ನ ಸರ್ ಜಾಸ್ತಿ ನನ್ನೂರು ಡಬ್ಬಿ ಐನೂರು ಡಬ್ಬೈನ್ ಇದು ಸೆಕ್

షుగర్ సెటింగ్ చేసినప్పుడు నూట డెబ్బై ఐనూరు డెబ్బై ఉన్నాయి ఇవన్నీ రెడీ చేసిన లోపల ఇంత తోడేసా కాలు ఇంత రెండు నుంచి రెండు నుంచి లేచిపోతాం లోపలికే లోపలికే మనం అమ్ముర్తం చూపించింది బాబు ముందు తీసుకోవాలని చెప్పంటే అడగడం బాబుని బాబుని చెప్పేసి బాబుని అంటే రెండు నుంచి పోతాండి డాక్టర్ ఎవరైతే కాళే తీసేయాలని చెప్పింది భయం ఇంజక్షన్ ఇంజక్షన్ బాబో పోతే ప్యాకెట్ ఇచ్చా ఐదు వేల ఇది ఈ ప్యాకెట్ ఈ షుగర్ కి ఈ ప్యాకెట్ ఐదు వేల రూపాయలు ఒక ప్యాకెట్ ఒక దీంట్లో పద్నాలుగు మంగళ కట్ చేసుకుని గ్యాసం చేసుకొని సప్పటిచ్చేది ఎన్ని నెల చేస్తాట్లా రెండు నెలలకు వేలైపోయినాకు క్లియర్ అంతా రెండు నెలలకి కాలం అంతా క్లీన్ మేల్ అయిపోయా గాయం మేలే మేలు గాయం అంతా మేలు డాక్టర్ చూసి ఏంటంటే కాలేజీ చేయాలని చెప్పి కాలేజ్ చేయాలని రవీంద్ర చెప్పేసా మళ్ళీ ఇంత ముందు చెప్తుంది ఆడ కాలేజ్ చేయాలని అంటే లాస్ట్ కి ఏం చేస్తా అంటే ఆయిల్ పెట్టు అమ్మని చేసుకుంటా అంటే మే మేలు గల ఇది తీసుకుంటే నాకు బాబు అన్న తల్లి తండ్రి మాది గురించి మేలు చేసినది పొద్దు బాబు చెప్పుకోవాలి రెండు కాలం నాకు ఉన్నాయంటే పొద్దు రికార్డ్ బాగా ఒక రేజ్ ఒక సింహము ఒక అఖండ తూ అఖండ ఇందుకు మొదలు ఇంకెవరికైనా చూపించింది వా ఇదే కాలో ఇట్లా కడతా ఇట్లా మేము ఏమన్నా చూపిస్తా యాభై వేలు పిక్కునేసి నా ఏం ఏమిటి చెప్పేసా ఇంకోటి వచ్చాక నీకు బొక్కలు వచ్చాయి దాటి చూడని చెప్పి వాడు పదేళ్ళు పిక్కునే సార్ ఈ నమ్మ మేలే వల్ల బామ్మకి ఏం చెప్తే మా మూర్తి బకెట్ మూర్తి పెంచిపోయి ప్యాకెట్ ఇచ్చేసి ప్యాకెట్ ఈ ప్యాకెట్ ఇచ్చేది రికార్డ్ బేక్ మన బాగా వాళ్ళకే బేక్ ಮೊದಿಗೆ ಗಾಜ್ಮೆ ಸುಳ್ನರೆ ಆ ಪ್ಯಾಕೆಟ್ ನಿಮಗೆ ಸಿಗಲ್ಕೊಂಡಾ ನೀವು ಕೊಣಾ ಲಕ್ ಪೇಂಟೆ ಎರಡು ಕಾಲ ಬೌನಾಕ ನಾಲ್ಕು ಪ್ಯಾಕೆಟ್ ಲwartಂತೆ ನಾಲ್ಕು ಪ್ಯಾಕೆಟ್ ಎರಡು ಪ್ಯಾಕೆಟ್ ಒಂದು ಪ್ಯಾಕೆಟ್ ಫ್ರೀ ನೋಡಿ ಇಪಕ್ಕೆ ಎಕ್ಸ್ಮೇಲ್ ಇದೆ ಅಂತೆ ಅಂತೂ ಸಿಮ್ ಗರ್ತಾಣ ಅಂತ ಇರೋಂತ ಕಾಲಕ್ಕೆ ಪಿಚ್ಲಿ ಪಿಚ್ಲಿ ಇದೆ ಶುಗರ್ ಶುಗರ್ ಇರೋದು ನೋಡಿ ಮಿತ್ತೆ ಬಿಡಾ 150 180 ಇದೆ ಶುಗ್ರು ನೋಡಿ ಎಕ್ಸ್ಮೇಲ್ ಇದೆ ಇರೋ ಏನೋ ಮಾತು ತಿಂತಾ ನೋ ಮಾತುಲ್ಲ ಏಮ್ಲ ಸ್ಟಾಪ್ ಈ ಪ್ಯಾಕೆಟ್ ನಂಬರ್ 1 ಐಬೇ ಪಿಡ್ಸ್ ಕಾಲ್ಸೇ ಪಡಿ ಬೀಕೆ ಮೂರು ದೇಶ ಸಂಗೇತ ನಿಂಗೆ ಹೇಳೋದು ನಾನು ಎವರ್ಗೇನ ಕಂಟಿ ರೆಕಮೆಂಡ್ చేస్తా ಓ ಸೇಮ್ ಐ ತರ ಓಕೆ ತೇಸನೆ ನೋಡಿ ಸೂಬಿಸಲಿ ಕಂಟ ರೈಟ್ ಹೀರೆ ರೈಟ್ ಕಾಮೇ ವಡೋನ ಎಸ್ಕೌಂಟ್ ಬಕಲಾ ಒಂದು ಕಲೆಗೆ ಹೆಸರು ಅವನೆ ಇರೋದು ಒಂದು பேரு ಎಸ್ಕೌಂಟ್ ಬಕಲಾ ಪ್ರೇಮ್ ಪ್ರೇಮ್ ಕ್ಯಾ ಇರೋದು ದೇವಂದ್ರಪ್ಪ ಅವರು ಕೈಯನ ಕಲೆಗೆ ಹೆಸರು ಬಂದಿದೆ ಯೇಮ್ ಯೇಮ್ ಎಂಸಿ ಕಲೆಗೆ ಗ್ಯಾಂಗ್ರಿಂಗ್ ಗ್ಯಾಂಗ್ರಿಂಗ್ ಆ ವಾಟ್ ಜಪಲ್ಗೆ ನಾನು ಡೌಟ್ ಆಯ್ತು ನಾನು ಹುಡುಕತ మళ్ళీ ఏమో మా మూర్తి చెప్పంగా మా బజ్ మూర్తి చెప్పంగా ఈ ప్యాకెట్ తీసుకొని రెండు ప్యాకెట్ తీసుకోండి ఈ పొద్దుకే ఈ బాగా ఎక్కువ బాగుంది సరే ఓకే రైట్